ఇవి నారింజకాయలు. ఈ నారింజకాయల్ని రసం తీసుకుందాము. ఇప్పుడు వీటిలో పండినవన్నీ ఏరి పక్కన పెడుతున్నా. కొంచెం పచ్చిగా ఉన్న వాటిని రేపు తీసుకోవటానికి. ఈరోజు మాత్రం పండిన కాయలు, కొంచెం దోరగా ఉన్న కాయలు వీటిని రసం తీస్తాను. నారింజకాయ రసం తాగటం వల్ల నాకైతే చాలా బాగా ఉంటుంది. వేడి తగ్గిపోయిద్ది, మాడుపోటు తగ్గుద్ది, వేడి మీద వచ్చే ఒంటి నొప్పులు కూడా తగ్గిపోతాయి. కొంతమంది అయితే ఒక కాయ తినేటప్పటికే మాకు గిట్టలేదని, పుల్లగా ఉంది తినలేకపోయామని ఇలా చెప్తూ ఉంటారు. కానీ నాకైతే మాత్రం బాగుంటుంది. నేనైతే రసం తీసుకునే తాగుతాను అన్నమాట. ఈ విధంగా రసం తీసుకోవాలి. ఈ రసం తీసేదాన్ని నేను అమెజాన్లో కొన్నాను. చాలా ఈజీగా వస్తుంది అన్నమాట. ఎన్ని కాయలైనా సరే కొంచెం సేపట్లో తీయచ్చు, చేతికి నొప్పి ఉండదు, ఈజీగా వస్తుంది. దీన్ని తీసిన తర్వాత ఒక గ్లాస్లో వడకట్టేసుకున్నాం. ఎందుకంటే ఆ రసం తీసేటప్పుడు లోపల ఉన్న ముత్యాలు ఉంటాయి కదా, అవి జారుతాయి. జారటం వల్ల ఆ గ్లాస్లో కాంతను వంపేసి తాగితే అవి నోట్లో తగులుతూ ఉంటాయి. అప్పుడు తగులుతూ ఉంటే అవి ఆస్వాదించడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది వడకట్టేసామంటే బాగుంటుంది. ఇలా పుదీనా పెట్టేసి తాగుతూ మధ్య మధ్యలో ఆ పుదీనా నములుతూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అసలు. దీనివల్ల C vitamin ఎక్కువ.